So friends, ఇలాంటి వాళ్ళకైతే జాబ్ రావడం అయితే చాలా కష్టం. ఎందుకో తెలుసా? ఫస్ట్ ఈ క్యాండిడేట్స్కి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవు. So communication skills is the major role plays in the interview. So ఎవరికైనా ఏదైనా ఒక సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా communication skills is the plays a major role. So communication skills లేని వాళ్ళకి జాబ్ రావడం అయితే చాలా కష్టం. నెక్స్ట్ వచ్చేసరికి subject knowledge. So subject knowledge అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. మినిమం బేసిక్ నాలెడ్జ్ లేకుండా ఎక్కడ కూడా జాబ్ అయితే సంపాదించడం చాలా కష్టం. సో సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి మీకు. నెక్స్ట్ వచ్చేసరికి ప్రాజెక్ట్ నాలెడ్జ్. మీరు ఒకవేళ ఏదైనా స్పెషల్ కోర్సు, స్పెషల్ కోచింగ్ తీసుకున్నట్లయితే బేసిక్ నాలెడ్జ్ కాకుండా ఆన్ సైట్ మరియు ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ అయితే ఉంటే కంపెనీ రిక్వైర్మెంట్స్కి అయితే సూట్ అవుతారు. సో మీరు జస్ట్ ఒక కోర్స్ నేర్చుకునే సర్టిఫికేట్ ఉందని కాకుండా దాని మీద ఎంత నాలెడ్జ్ ఉందో ఎజ్యూర్ చేసుకోండి. సో లాస్ట్ వచ్చేసరికి కన్సిస్టెన్సీ. ఎవరికైతే సాఫ్ట్వేర్ జాబ్ నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూస్తున్నారో సాఫ్ట్వేర్ జాబ్ నోటిఫికేషన్ కోసమే ట్రై చేయాలి. అంతేగాని ఏదో గవర్నమెంట్ జాబ్ వచ్చిందని గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ కోసం ట్రై చేయకూడదు. అలా చేయడం వల్ల ఒకదాని మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఎప్పటికీ జాబ్ రాదు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలాంటి జాబ్ నోటిఫికేషన్స్ ఇంకా కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.